హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. హౌస్ మీరు చూస్తూ ఉండండి, నేను మీకు డీటెయిల్స్ చెప్తా ఉంటాను. ఇది ఒక రీసేల్ బిల్డింగ్ అన్నమాట అండి. ఇది west facing building, seven years old. ఇది రోడ్డు పాయింట్ అండి, మనకి రోడ్ వైడ్ అనమాట. అసలు మనకి చెప్తున్నాం కదా, ఒక అలా మనం బయట ఉంటే కనుక మనం మన ఇంటి ముందు నుంచి వాహనాలు వెళ్ళడం రావడం జరుగుతుందండి. రోడ్డు పాయింట్లో ఉందని చెప్తున్నాను మీకు, వెస్ట్ ఫేసింగ్ అండి. కాకపోతే ఏంటంటే అండి, ఇది మనం కమర్షియల్ కింద కూడా ఉపయోగించుకోవచ్చు. ఎదురు షాపులు కూడా ఉందండి. ఒక షాప్ ఉంది, ఆ పక్కన ఖాళీ స్థలం ఉంది కనుక ఇంకో షాప్ కూడా మనం కట్టుకో కట్టుకోవచ్చు. అంత ఖాళీ కూడా ఉంది. ఇది చూసారు కదా, ఇది ఇది ఒక షాప్ కింద వీళ్ళు వాడుకుంటున్నారనమాట. అలా కాకుండా మనకి షాప్ అవసరం లేదనుకుంటే కనుక బెడ్రూమ్ కింద వాడుకోవచ్చు. లేదు మేము షాప్ పెట్టుకుంటామంటే కనుక షాప్ కూడా పెట్టుకోవచ్చు. మనకి ఈ గ్లాస్ డోర్లోంచి మనకి షెల్టర్ అయితే ఇచ్చారనమాట అండి బయటకు వెళ్ళడానికి. చూసారు కదా, నూట ముప్పై ఆరు గజాలండి, నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. బిల్డింగ్ బాగుంటుంది. చూసారు కదా, ఒకసారి బిల్డింగ్ చూడండి. ఎల్ షేప్ ఆకారంలో మనకి హాల్ అయితే ఇచ్చారు. ఎల్ షేప్లో ఉంది హాల్ అయితేని. Double bedroom, hall, kitchen with పూజారు గదండి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఒకవేళ మనకి షాపు బయటకు రెంట్కి ఇచ్చుకోవడానికి బయట వేరే షాప్ వేసుకుని మనం రెంట్కి ఇచ్చుకోవచ్చు అండి. దీన్ని మనం కొంచెం మార్చుకుంటే కనుక డబుల్ బెడ్రూమ్ అవుతుంది. అప్పుడు రెండు రూమ్లు కూడా పెద్ద పెద్దగా కనిపిస్తాయి మనకి. అంటే కొంచెం మార్చుకోవచ్చు అనమాట, ప్రాబ్లం లేదు మనకి. లేదు ప్రజెంట్ ఇలా ఉంచేసుకుని కబోర్డ్ వర్క్లు చేయించుకుని పెయింట్లు వేసుకుని కూడా గృహప్రవేశం అవ్వచ్చండి. వెస్ట్ ఫేసింగ్ మీలో ఎవరికైనా ఓకే అనుకుంటే కనుక వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఇది దేవుడి గదండి. బాగుంది ఫ్రెండ్స్. ఆ లొకేషన్లో ఆ రోడ్డు పాయింట్లో మనకు ఆ రేటుకి బిల్డింగ్ వస్తుందంటే అసలు ఆలోచించక్కర్లేకుండా కట్టు కొనుక్కోవచ్చు మనం. వాళ్ళు సొంతంగా కట్టుకున్నారని ఉండడం కోసమని వేరే ఊరు వెళ్ళడం వల్ల వాళ్ళు సేల్స్ పెట్టారు. ఇది కిచెన్ అనమాట. బిల్డింగ్ అయితే బాగుంది, స్ట్రాంగ్ కట్టుబడి చెప్పొచ్చు అండి. అంటే ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్లు అలాగనే ఉంటాయి, కాదని నేను అనను. దీనికి లోన్ కూడా అవుతుందండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది రోజు మరి వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. మీరు హౌస్ చూస్తూ ఉండండి. నూట ముప్పై ఆరు గజాలు, నైన్ ఇయర్స్ ఓల్డ్, మంచి prime location, road point building అండి. మనం కమర్షియల్ కింద కూడా వాడుకోవచ్చు దీన్ని. షాపులు ఉన్నాయి కనుక, పక్కనే ఒక షాప్ ఉంది, ఆ పక్కనే ఖాళీ స్థలం ఉంది కనుక మనం.